జై జై భీమ్ బాబా జై జై భీమ్.
దానికి ఇంతగా మనం ఉద్యమాలు చేసి చేయాల్సింది కాదు. కానీ గత 70 ఏళ్ల పరిపాలకుల ప్రణాళికల అన్నీ కూడా వాళ్ళ కోసం ఏర్పాటు చేయబడినాయి. అందులో ప్రజలకి సంబంధించిన మూల అంశాల మీద ఎలాంటి చొరవ తీసుకోలేకపోవడం అనేది ఒక పెద్ద ఫెయిల్యూర్. ఆ ఫెయిల్యూర్ని అంబేద్కర్ గారు ఒక చక్కటి షేప్ ఇచ్చి రాజ్యాంగాన్ని తయారు చేసి మనకి ఇవ్వడం వల్ల ఇవాళ మందకృష్ణ మాదిగ గారు దానిని కొనసాగించి రాబోయే ఒక చరిత్రకి ఒక కొత్త ఇన్స్పిరేషన్ని ఇవ్వడం జరుగుతున్నది. ఈ ఇన్స్పిరేషన్ భారత రాజ్యాంగాన్ని మార్చినా మార్చవచ్చు, అందులో లోపాలని ఏమైనా ఉంటే దానిని పరిహరించవచ్చు. లేదు ప్రజల తమ కాన్స్టిట్యూషన్ని తాము, తమ మేనిఫెస్టోని తాము ఏర్పాటు చేసుకునే దిశగా ఒక మార్గదర్శనం ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఇది ఇప్పుడున్న పరిస్థితి. మాదిగలకి వాళ్ళేమి తక్కువ వాళ్ళు కాదు చరిత్రలో, సాంస్కృతిక రంగంలో, సామాజిక రంగంలో వాళ్ళు దేశాలు ఏలారు, సమాజంలో అత్యున్నతమైనటువంటి గౌరవాన్ని పొందారు. కానీ రాను రాను దాన్ని తగ్గించడం అనేది ఒక విషాదం. దాని పట్లనే ఇప్పుడు మన పోరాటం. నిజానికి ఇది బీసీలది కాదు, అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు, ముఖ్యంగా బ్రాహ్మణ వర్గం వాళ్ళ చేతిలో ఉన్నటువంటి అన్ని రకాల నిర్మాణాలు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే వాళ్ళు ప్రజా వ్యతిరేకులుగా మిగిలిపోతారు తప్ప మరొకటి కాదు. కాబట్టి మాలాంటి వాళ్ళు గత 30-40 ఏళ్లుగా ఈ విషయం పట్ల స్పష్టమైన వైఖరితో ఒకే తీరు ఆలోచనతో ఉన్నాము. అది కొనసాగుతుంది. రెండవది, కులాలలో ఉన్నటువంటి అంతరాలను తగ్గించడమే సామాజిక న్యాయం. ఈ అంతరాలను గుర్తించేటువంటి పని ఈ సందర్భంగా కూడా జరగడం అవసరమని నాకు అనిపిస్తున్నది. ఎందుకంటే ఆ తర్వాత ఈ అంతరాలు మనకు ప్రతిబంధకాలు కాకూడదు. మనము కొంత అధ్యయన పరులం, కొంత క్షేత్ర పర్యటన చేసిన వాళ్ళం, ప్రత్యక్షంగా బాధితులను చూసినటువంటి వాళ్ళము, మాట్లాడిన వాళ్ళము, వాళ్ళతో కలిసి ఉద్యమాలలో పాల్గొన్న వాళ్ళం. కాబట్టి ఈ అంతరాలు రాబోయే కాలంలో పూర్తిగా తగ్గించి దానికి ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక రూపంలో మనం మాట్లాడవలసి ఉంది. మన వర్గాలలో, కుల వర్గాలలోనే కాకుండా ఇతర సామాజిక వర్గాలని కూడా మనము ఆ హెచ్చుతగ్గులని తగ్గించే ఆలోచనలు కూడా చేయాలి. అంటరాని వాళ్ళని అన్న వాళ్ళు ఇవాళ ఆ మాట అనలేకపోతున్నారు. అదొక విజయం. అంటే అది మామూలు విజయం కాదు. 100 మనుస్మృతులు, 100 రకాలైనటువంటి ఆచారాలు, వ్యవహారాలు, కులాలు దాడి చేసినప్పటికీ కూడా ఇవాళ ఆ మాట అనలేకపోతున్నారంటే సగం విజయం సాధించినట్టే మనం. ఇకపోతే దీనిని అమలు చేయడంలో సమాజం మొత్తంగా ఎలా మనము సంఘీభావాన్ని తీసుకోవాలి, దానికి ఒక నిర్మాణ రూపాన్ని ఇవ్వాలి. అది భారతదేశ సమస్య కాదు ఇది. ఇలాంటి సమస్య ఇతర దేశాలలో కులం అనేది వర్ణం రూపంలో ఉన్నప్పుడు కూడా అక్కడ కూడా వాళ్ళకి ఉపయోగపడే రీతిలో మనము ఈ ఉద్యమాన్ని నిరంతరాయంగా అభివృద్ధి పరుచుకుంటూ దానిని ఒక లిఖిత రూపమైనటువంటి రూపాన్ని, గ్రంథ రూపాన్ని, మేనిఫెస్టో రూపాన్ని కూడా మనము ఇవ్వవలసి ఉంది. కాబట్టి మిత్రులారా, అలనాటి మాదిగ వీరులు వాళ్ళ శ్రమ, వాళ్ళ శక్తి, ధీశక్తి, ఆలోచన యుక్తి ఎట్లయితే మనని ముందుకు నడిపిస్తున్నాయో, ఆ చరిత్ర అదంతా లేకపోతే, ఆ సంస్కృతి, సామాజిక హిస్టరీ లేకపోతే మనకింత ధైర్యం వచ్చేది కాదు. ఉన్నమాట చెప్తున్నాను. ఎందుకంటున్నానంటే ఇవి లేకుండా మనము మనని ఊహించుకోలేము. మనల్ని ఒక మెట్టు మీదికి, ఈ దేశంలో ఉన్న అన్ని కులాల మీద ఒక మెట్టు ఎక్కువగానే మనం ఉన్నాము, ఒక అంతస్తు పెద్దది మనది అనే ఒక ఆలోచన ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంచుతుంది.
వాళ్ళ సామాజిక న్యాయపు ఆలోచనలకు అది పురిపెడుతుంది, వేడి కలిగిస్తుంది. అట్లాగే ఇప్పుడు కూడా ఇది ఇంతటితో ఆగేది కాదు, ఇది మొదలు మాత్రమే. ఈ మొదలు పెట్టినటువంటి మందకృష్ణ మాదిగ గారిని నేను అభినందిస్తున్నాను. వారి వెంట మేము ఉంటాము అని మరొకసారి హామీ ఇస్తున్నాము. రెండవది, ఇది ఈ దేశానికి ఒక కొత్త గ్రామర్ రాసే విధానంగా మనము ముందుకు తీసుకుపోవడం కూడా మన ఆలోచనలో ఉండాలి. అందుకే ఈ మేధావుల, ఇక్కడ ఉన్న పెద్దల సహకారాన్ని ఎప్పటికప్పుడు అందిపుచ్చుకుంటూ దానికి ఒక ప్రత్యేకమైనటువంటి సెల్ని ఏర్పాటు చేసి ఒక ఇన్పుట్స్ని తీసుకుంటూ పోవాలి అని ఒక దీర్ఘకాలిక ఉద్యమాన్ని మనము నిర్మించుకోవడం ఆవశ్యకత అని, అవసరమని నేను భావిస్తూ ముగిస్తున్నాను. కృతజ్ఞతలు.